ఏమి సీతాలు, నీ చేతిలో ఏదో ఉందే. చేపల కూర చేపించుకొని చచ్చిపోవచ్చే నీ చేతులు. నువ్వు చేసే చేపల ఫ్రై ఉంది చూడు, అబ్బా ఏముంటుందిరా. వేడి వేడి తెల్లుతున్న రసం ఎత్తి అట్ట పోసుకొని ఇలా చేపల ఫ్రై పెట్టుకొని తిన్నామనుకో, బ్రహ్మాండం. ఇప్పుడు వచ్చి యముడు పిలిచినా వెళ్ళిపోతానే నిజంగాన. నీ చేతుల్లో అంత కమ్మటి గుణం ఉంది. నా చేతిలో ఏముంది స్వామి? అలా రోట్లో 2 ఎండు మిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం, తెల్లగడ్డ నూరి చేపకు పట్టించి ఒక రోజుసేపు అలా ఉంచి అలా డీప్ ఫ్రై చేసి ఇలా మీకు ఇచ్చాను. నా చేతిలో ఏముంది? అందరు చేసేది అలాగే, అందరు చేసేదేమో నేనే, నీ చేతిలో మాత్రం బ్రహ్మాండం ఉంది. ముక్క చించుకొని తింటూ ఉంటే నా సామిరంగా ఉంటుందే సీతాలు. మళ్ళీ జన్మంటే ఉంటే నేను నీకు మొగుడుగా పుట్టి చచ్చిపోవాలని ఉంటుంది. నేనైతే నిన్ను భరించలేను స్వామి. నాకు మొగుడుగా అస్సలు వద్దు. ఏదో నీ ఇంట్లో 2-4 వంటలు చేసుకుంటా బతికేస్తానే కానీ నిన్నే ఆడ రోజుకు 10 సార్లు వండటానికే వంటింటికే అంటగట్టేస్తావేమో అని నాకు భయంగా ఉంది స్వామి. అలా చేపలు ఏంచి కూసంత నువ్వు అట్ట ఇవ్వకుండా 4 కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు కూడా వేస్తావు చూడే, అదే బ్రహ్మాండం. ఏ హోటల్కి.